అందరికీ నమస్కారం. ఈరోజు మనకు టాపిక్ వచ్చేసరికి ఆరోగ్యవంతమైన నారుమడి పెంచడానికి తగిన సూచనలు, అలాగే యాసంగిలో చలికి ప్రత్యేకమైన నారుమడి యాజమాన్య పద్ధతుల గురించి కూడా మీకు ఈ వీడియోలో తెలియజేస్తాను. అలాగే ఈ వీడియోని చివరి వరకు చూడండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేయండి. మీరు చేసే లైక్, సబ్స్క్రైబ్ వల్ల నాకు చిన్న ఇన్స్పిరేషన్ లభిస్తుంది. సో మనం ఇప్పుడు నారుమడి దగ్గర ఉన్నాము. దీనికి ఇప్పుడు చేయవలసిన యాజమాన్య పద్ధతుల గురించి తెలియజేస్తాను. మనకు నారుమడిని బాగా దున్ని 2 నుంచి 3 సార్లు దమ్ము చేసి చదును చేసుకోవాలి. అలాగే నీరు పెట్టడానికి, తీయడానికి వీలుగా కాలువలు ఏర్పాటు చేసుకోవాలి. అదేవిధంగా ఎత్తు నారుమడి అంటే డౌన్ కాకుండా మనము చూడండి, ఇవి సమాంతరంగా ఉంది, ఎత్తుగా ఇట్లా చేసుకోవాలి, ఎత్తు నారుమడులు తయారు చేసుకోవాలి. అలాగే 2 గుంటలు అనగా 5 సెంట్లు నారుమడికి 2 కిలోల నత్రజని, అంటే 1 కిలో విత్తనానికి చల్లే ముందు ఈ మడిలో అట్లా 1 కేజీ చల్లుకోవాలి. ఆ తర్వాత విత్తనాన్ని చల్లుకోవాలి. విత్తిన తర్వాత మనకు మళ్ళీ 12 నుంచి 14 రోజులకు 1 కేజీ చల్లుకోవాలి నత్రజని. అలాగే మరియు భాస్వరం 1 కేజీ భాస్వరం, 1 కేజీ పొటాసు ఇట్లా ఈ నారు చల్లక ముందు ఈ మడిలో వేసుకోవాలి. అలాగే మొలక కట్టిన తర్వాత విత్తనాన్ని చదును చేసిన ఈ నారుమడిలో మనం చల్లుకోవాలి. ఇప్పుడు ఈ నారుమడి వచ్చేసరికి మనకు దాదాపు 15 నుంచి 20 రోజులు ఉంది. ఇలా పెరిగింది చూడండి, చూస్తున్నారా ఏ విధంగా ఉంది నారు అట్లా. అదేవిధంగా మనకు విత్తనాలు చల్లిన తర్వాత మొలక వస్తుంది. మొలక వచ్చిన తర్వాత వారం రోజులలో పల్చగా వాటర్ ఇవ్వాలి. అదేవిధంగా మొలక దశల్లో మనకు 2 నుంచి 3 సెంటీమీటర్ నీళ్ళు అట్లా ఉండేటట్టు చూసుకోవాలి. ఇది అదేవిధంగా మనము చూసినట్లయితే యాసంగిలో చలికి ప్రత్యేకమైన శ్రద్ధ అనేది వహించాలి ఈ నారుమడిలో. ఓకే, మనకు రాత్రి సమయంలో రాత్రి ఉష్ణోగ్రత 12 డిగ్రీల సెల్సియస్ కన్నా తక్కువ ఉన్నప్పుడు, అలాగే చలి ఎక్కువ ఉన్నప్పుడు ఈ నారు అనేది ఎదుగుదల జరగవు, సరిగా ఎదుగుదల ఉండదు. అలాగే ఎర్రబడి కొన్నిసార్లు చనిపోతుంది. అంటే ఇప్పుడు చూడండి, మామూలుగా ఇందులో కూడా లైట్గా ఎరుపుదనం కనబడుతుంది మామూలుగా మనకు. అట్లా చలికి ఎదుగుదల జరగవు, ఎర్రబడుతూ ఉంటాయి, తక్కువ ఉష్ణోగ్రత ఉండడం వల్ల, ఎక్కువ చలి ఉండడం వల్ల. కాబట్టి ఈ సమస్యని మనము అధిగమించడానికి ఇప్పుడు చూడండి, ఈ చుట్టుపక్కల కొన్ని కర్రలు ఉన్నాయి కదా, అట్లా వెదురు కర్రలు మనము పెట్టుకోవాలి. ఇది అయితే చాలా పెద్దగా ఉంది. ఇవి దాదాపు ఒక 3-4 ఎకరానికి సరిపడే నారుమని పెంచాము. అట్లా తక్కువ ఉన్నప్పుడు చుట్టుపక్కల వెదురు కర్రలు కనబడుతుంది కదా, అట్లా కర్రలు పెట్టి దానిపైన మనకు పల్చని పాలిథిన్ సీటు లేదంటే మనకు ఎరువు సంచులు ఉంటాయి కదా, దాంతో తయారు చేసి అవి వెదురు కర్రల్లాగా పెట్టుకొని దాని మీద పెట్టేయాలి. అంటే రాత్రి పూట మనకు సాయంత్రం పూట కప్పేసి మళ్ళా మరుసటి రోజులు అది పాలిథిన్ సీట్ కానీ లేదంటే ఎరువు సంచులు కానీ తీసినట్లయితే మంచిగా ఉంటుంది. అలాగే మనకు ఈ చలికాలంలో సాయంత్రం పూట అంటే రాత్రి పూట సాయంత్రం పూట వాటర్ ఇచ్చేసి ఉంచాలి నారుమడిలో. అట్లా ఉంచి మరుసటి రోజు ఉదయాన్నే వచ్చి తీసేసి ఫ్రెష్ వాటర్ పెట్టాలి. ఫ్రెష్ వాటర్ పెట్టినట్లయితే అలా కూడా నారు అనేది చనిపోదు, ఎర్రబడదు, ఎదుగుదల అనేది సరిగా జరుగుతుంది. అలా చేయాలి. అదేవిధంగా మనకు ఇప్పుడు నారుమడిలో ముఖ్యంగా యాసంగిలో జింక్ లక్షణాలు కూడా ఎక్కువ కనబడుతుంది. కాబట్టి మనకు జింక్ లోపాలు ఎక్కువ కనబడినప్పుడు, ఇట్లా కనబడినప్పుడు జింక్ సల్ఫేటు 1 లీటర్ నీటికి 2 గ్రామ్ చొప్పున కలిపి స్ప్రే చేసుకున్నట్లయితే అది జింక్ లోపం మనము నివారించుకోవచ్చు. ఓకేనా? అలాగే మనకు ఇప్పుడు ఈ నారు ఇది అయితే 20 రోజులది ఉంది. అలా 25-30 రోజులు వచ్చినప్పుడు దాన్ని పీకేసి ప్రధాన పొలంలో అటు తయారు చేసినటువంటి పొలంలో నాటుకుంటారు. అలా మనం నాటే ముందు 7 రోజులకు ముందు ఏం చేయాలంటే ఒక గుంట నారుమడికి మీకు చెప్పాను, ఒక గుంట కంటే 2.5 సెంటీమీటర్ల నారుమడికి ఒక 400 గ్రాము కార్బోఫ్రాన్ 3G గుళికలు చల్లుకోవాలి. దానివల్ల ఏమవుతుందంటే మనము ప్రధాన పొలంలో నాటినప్పుడు పురుగు యొక్క నివారణ కొంతవరకు తగ్గించవచ్చు. ధన్యవాదాలు.